అరే అన్వేష్, ఎక్కడున్నావురా నువ్వు? ఇండియా ఎప్పుడు వస్తావు చెప్పురా. నీకు ఉంటదిరా బడిత పూజ. పెద్దోళ్ళని తెలిసి కూడా నువ్వు అటువంటి జ్ఞానిని, గరికపాటి నరసింహరావు గారిని నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? నీ నోటికి నాలుగు దుమ్ము లేదని చెప్పి ఏది పడితే అది మాట్లాడతావా? ఎలా పడితే అలా మాట్లాడతావా? ఆయనకున్న జ్ఞానం, ఆయనకున్న శాస్త్రాలు చదివిన వ్యక్తి, ప్రవచనకర్త, సిద్ధాంతి, ఆయనకున్న పరిజ్ఞానం ఉన్నంత ఏజ్ కూడా నీకు లేదురా. అలాంటిది నువ్వు అతన్ని పట్టుకొని పుట్టకాయలు తెంపేస్తాను, అది తెంపేస్తాను అని మాట్లాడతావా? నీ సిగ్గుందిరా? నువ్వు హిందూ ధర్మం పుట్టినోడు అనరా అసలు? నువ్వు హిందూ ధర్మాన్ని కాపాడినోడు అనరా? అమ్మాయిలను బట్టలు ఇప్పుకొని తిరగమని చెప్తావరా ఎదవా? నీ వయసు ఏంటి? నువ్వేంట్రా మాట్లాడేది? నువ్వు ఇండియాకి రారా, నువ్వు ఎప్పుడు వస్తావు చెప్పురా. నీకు ఉంటదిరా బడిత పూజ, గ్యారంటీ ఉంటుంది నీకు. ఎలా ఉంటదంటే మరి ఊహించలేను, అంతగా ఉంటుంది నీకు. ఇప్పటికే ఆల్మోస్ట్ నీకు ఉన్న
ఇన్స్టాగ్రామ్,
ఇన్స్టాగ్రామ్స్, యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు.
వెనక్కి
నీకున్న వాల్యూని అంతా పడగొట్టుకున్నారు ఒక నైట్ లో. నువ్వు బాగానే తిరుగుతావు దేశాలు. ఇక్కడ ఇండియాలో మీ అమ్మ నాన్న ఇక్కడ ఉన్నారు. వాళ్ళు నీ వల్ల ఎంత ఇబ్బంది పడతారు. మాటలు ఆడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడడం నేర్చుకోవాలి. నాలుక ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడేస్తే నీతో పాటు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవునా కదా? ఇప్పటికే ఇబ్బంది పడుతున్నా, మళ్ళీ ఇప్పుడు క్షమాపణలు చెప్తున్నా. నువ్వు మాట్లాడిన దాంట్లోనే ఏ విధంగా నిన్ను క్షమించాలి అసలు? నువ్వు మాట్లాడిన ముందో లంచ్ కొడుకు వెనకో లంచ్ కొడుకు అన్నిసార్లు తిట్టావు శివాజీని. ఏంట్రా నీకు? నీకేం చేశాడు అతను? ఆయన ఏం తప్పు మాట్లాడాడు? అది తప్పు మాట్లాడా? ఫంక్షన్కి వచ్చే ముందు మంచి చీర బట్టుతో చక్కగా రమ్మని చెప్పాడు, అది తప్ప? బట్టలు ఇప్పుకొని తిరగమని చెప్తావా లేడీస్కి? మీ చెల్లికి తల్లికి అలాగే చెప్తావా? ఏదైనప్పటికీ కూడా నువ్వు ఇండియా రారా. ఇండియా ఎప్పుడు వస్తావు నేను చూస్తాను. నువ్వు ఇండియాలో అడుగుపెట్టి దమ్ముంటే లేదురా రప్పిస్తాను నేను.